Mangalagiri సీకే హైస్కూల్లో జీవీఆర్ హిందీ పరిషత్ ఆధ్వర్యాన శ్రీమాన్ జీవీఆర్ ఆచార్యులు జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నేత గంజి చిరంజీవి, పరిషత్ గౌరవ అధ్యక్షులు Nani, C K junior college principal A Ratnababu తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
Mangalagiri పరిసర ప్రాంతాలందరికీ తెలిసిన మా గురువర్యులు హిందీ మాస్టర్గా గౌరవనీయులు జీవి ఆచార్యులు గారు వారి డెబ్భై తొమ్మిదవ జన్మదినోత్సవం సందర్భంగా జీవీఆర్ హిందీ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు హిందీ భాషని ప్రోత్సహిస్తూ, అదేవిధంగా తన తండ్రి గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ కుటుంబ సభ్యులందరూ కూడా గత పది సంవత్సరాల నుంచి ఇటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. మన సీకే ఆడిటోరియంలో సన్మానకర్తగా గౌరవనీయులారు శ్రీమతి డాక్టర్ why Lalit కుమారి గారు, ప్రిన్సిపాల్ గారు, Mahatma Gandhi English medium high school Vijayawada వారికి సన్మాన గ్రహీతలుగా వారిని, అదేవిధంగా హిందీ టీచర్స్ మన చుట్టుపక్కల గ్రామాలలో ఉన్న హిందీ టీచర్స్ అందరూ కూడా సత్కరించడం, హిందీ భాషలో విభిన్న తరగతుల్లో అత్యధిక మార్కులతో ఉత్తీర్ణులైన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మెడల్స్ బహుకరించే మంచి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకోవడం జరిగింది. గురువు గారి ఆశయాల కోసం మరి మేమందరం కూడా గురువుగారి శిష్యులమే కాబట్టే ఒక మంచి ఆశయం కోసం విద్యార్థులను ఉత్తములుగా తీర్చిదిద్ది మరి వేలాది మంది విద్యార్థులు గురువుగారి విద్యను అభ్యసించారు మన చుట్టుపక్కల గ్రామాల్లో, mangalagiriలో.
ఆచార్య మాస్టరి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం జీవీఆర్ హిందీ సేవా పురస్కార్ ఇవ్వడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈ సంవత్సరం నాకు ముప్పై సంవత్సరాలుగా నేను ఈ హిందీ ఫీల్డ్లో ఉన్నటువంటి నాకు ఈ ఈ ప్రైజ్ ఇవ్వడం, సేవా పురస్కారం ఇవ్వడం నాకు చాలా నిజంగా చాలా ఆనందదాయకంగా ఉంది. దానికోసం నేను వారి కుమారులైనటువంటి నాని గారికి, నాది గారికి, వారి కుమార్తె అయినటువంటి లక్ష్మీ లక్ష్మీ సామ్రాజ్యం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలా ఇంకా ఈ ఇది నాకు ఇంకా బాధ్యత పెంచిందని చెప్పాలి. ఎందుకంటే ఇంకా ఇప్పటి వరకు చేస్తున్న దానికంటే ఇటువంటి పురస్కారం ఏదైనా వచ్చింది అంటే ఇంకా ఎక్కువ సేవ చేయాలి అంటే బాధ్యత ఎక్కువ పెట్టినట్టుగా నాకు అనిపిస్తుంది. సో ఇంకా నా వంతు కృషిగా నేను ఆ జీ జన్మాంతం జో హై నేను హిందీ సేవ చేస్తానని నేను మనస్ఫూర్తిగా వారి కుమారులకి నేను హామీ ఇస్తున్నాను.
పరిషత్ వాళ్ళు జీవీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం అనేటువంటిది ఎంతో అభినందనీయమైనటువంటిది. వారి కుమారులు, వారి కుమార్తె ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి హిందీ ప్రచారానికి గాను ఇది హిందీ పరిషత్ని ఏర్పాటు చేసి సేవ చేయడం అనేటువంటిది ఎంతో అభినందించాల్సినటువంటి విషయం.
అలాగే రంగబాబు కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you sir. Next Mallikarjuna Sharma గారు.